Welcome to our channel. 56వ IFFI International Film Festival of India కేవలం మూడే మూడు రోజులు మాత్రం ఉందన్నమాట. 3 days to go. అందరూ వచ్చేసేయండి. ఇదేంటో తెలుసు కదా, రిజిస్ట్రేషన్ ఆఫీసు కళా అకాడమీ దగ్గర ఉంది. ఇక్కడ ఏమిస్తారు అంటే డెలికేట్ పాసెస్ ఇస్తారనమాట. అవి బ్యాచెస్ ఉంటాయి. అవి దేనికి ఉపయోగిస్తారు అంటే స్క్రీనింగ్ అవుతాయి కదా మూవీస్, 275 సినిమాలు అయితే స్క్రీనింగ్ అవ్వబోతున్నాయి ఈ 9 రోజులు. అది మనం చూడడానికి పాస్. అంతేకాకుండా 20 నుంచి 28 లోపు జరిగే ఈ ఈవెంట్ మొత్తం ఎంట్రీ పాస్ అనమాట. అది ఉంటే మనల్ని ఎవరు ఆపరు. ఆ పాస్ వెబ్సైట్లో బుక్ చేసుకోవాలి. అది బుక్ చేసుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి తీసుకోవాలన్నమాట. అంతేకాకుండా మీడియా పర్సన్స్ కూడా ఇక్కడ పాసెస్ అనేవి ఇస్తారు, అవి కూడా ఇక్కడ తీసుకోవాలి ఎవరైతే బుక్ చేసుకుని ఉంటారో ఫ్రీ. అంతేకాకుండా చాలా విషయాలు ఉన్నాయి, అన్నీ మాట్లాడుకుందాం, వచ్చేసింది. అలా చూశారు కదా, 50 స్టాల్స్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. పంజిమ్ మొత్తం ఫుల్ కలర్ఫుల్గా తయారు చేస్తారు. అంతేకాకుండా ఈ ఈవెంట్ మొత్తం చూడడానికి వచ్చిన వాళ్ళకి ఫ్రీ బస్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఐఎఫ్ఎఫ్ఐ వాళ్ళు లేడీస్కి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారో తెలుసా? 50 సినిమాలు ఓన్లీ లేడీస్ డైరెక్ట్ చేసిన సినిమాలు స్క్రీనింగ్ చేయబోతున్నారు. ఓపెనింగ్ సెరమనీలో 34 పెరేడ్స్ని ఇక్కడ ప్రదర్శిస్తారు. అంతేకాకుండా మన ఇండియన్ కల్చర్ మొత్తం చూపించబోతున్నారు. ఏఐతో క్రియేట్ చేసిన మూవీస్ స్క్రీనింగ్ చేస్తున్నారు, కాంపిటీషన్ పెడుతున్నారు, వాళ్ళకి అవార్డ్స్ కూడా ఇస్తున్నారు. మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఫిలిం ఇండస్ట్రీలో 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న మన రజనీకాంత్ గారు, మన నటసింహ బాలకృష్ణ గారికి సన్మానం చేయబోతున్నారు. చూశారు కదా, ఇవి అప్డేట్స్. ఇంకా 3 రోజులు మాత్రమే ఉంది, 3 days to go. మీరు గోవాలో ఏది చూడాలన్నా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఈవెంట్ అయితే ఎక్స్క్లూజివ్లీ వీడియోస్ మీకు వస్తాయి. అంతవరకు stay tuned Telugu 70mm Goa channel. Cameraman Praveen Aditya signing off. బాబాయ్, హైఫై.